హాయ్, హలో, నమస్తే, welcome to S six three entertainments. నేను మీ అలంకృత. రోజు రోజుకి ఏమైపోతుందంటే అఘోరి అసలు ఎక్కడి నుంచి వచ్చింది ఏంటి అవన్నీ డీటెయిల్స్ అన్ని మీడియా వాళ్ళు లాగారు. అసలు ఆమె అఘోరి కాదా అని ఫైనల్ గా తేలిపోయింది కూడా. Because ఎందుకంటే నిజంగా అఘోరీలు జన సంచారంలో తిరగరు, ఇట్లాంటి పిచ్చి పిచ్చి మాటలు అస్సలే మాట్లాడరు, బూతు పదాలు అంతకు మించి అస్సలే మాట్లాడరు. కాబట్టి నేను మ్యాటర్లోకి వెళ్ళేదానికంటే ముందు నేను మీకు ఒక ఆడియో వినిపిస్తాను చూడండి. ఒక పోలీస్ అధికారిని పట్టుకొని ఇష్టం వచ్చినట్టు బండ బూతులు, అసలు అవి వినలేని బూతులు ఈ విధంగా ప్రవర్తించడం అసలు కరెక్టేనా? అసలు ఈవిడ ఏం అఘోరి, ఇంకా పోలీస్ వాళ్ళు ఈవిడ మీద చర్య తీసుకోకుండా అసలు ఏం చేస్తున్నారు? ఎందుకంటే జనాలను తిట్టడం వేరు, ఒక ఆఫీసర్స్ ని, ఒక గవర్నమెంట్ ఆఫీసర్స్ ని, అది కూడా పోలీస్ అధికారులను తిట్టడం ఎంతవరకు కరెక్ట్? ఒక్కసారి నేను మీకు వినిపిస్తాను. మాక్సిమం ఎడిటర్స్ ఇదైతే కొంచెం మ్యూట్ చేయడానికే ట్రై చేయండి, ఎందుకంటే వినలేని బూతులు ఉన్నాయి కాబట్టి అసలు మీకు తెలియాలి కదా what is what అని చెప్పేసి.
స్టేషన్కి ఇన్ఫార్మ్ చేసినప్పుడు నువ్వు వచ్చి నీ నీది నువ్వు చూసుకోవాలి.
నాకు రాలేదమ్మా.
ఆ?
నెక్స్ట్ టైం వచ్చి
పోలీస్ వాళ్ళు వచ్చి అడిగితే గట్టిగా దబాయించడం అదే నా పద్ధతి, నాకు అర్థం కావట్లేదు. వినండి, ఇంకా వినండి.
ఇచ్చిరా, నాకు రాలేదు.
నీకు రాలే నిజంగా?
నాకు రాలేదు.
అగో ఎవరు సెల్లులు పడితే వాళ్ళ సెల్లులు గుంజుకోవడం, వాళ్ళ మీదకి ఫిజికల్ హ్యాండ్లింగ్ చేయడం, ఆ వాళ్ళ మీదకి వెళ్ళడం, వీళ్ళేమో జనాలు భయపడ్డం, అగో కాలెత్తి దన్నడం, ఇట్లాంటివి.
కాదు, పద్ధతి అది కాదమ్మా.
ఛీ అమ్మా, ఏం బూతులు నాయన, ఏం మనుషులు నాయన, అసలు అఘోరి అని చెప్పుకుంటానికి సిగ్గు చేటుగా ఉంది. మళ్ళీ సనాతన ధర్మం గురించి మాట్లాడుతుంది. ఇవా మాటలు మాట్లాడేది? ఎక్కడ దొరికితే అక్కడ కొట్టాలి అసలుకి, లిటరల్ గా చెప్తున్నా. ఏంటి ఈ మాటలా మాట్లాడేది? మీరు ముందు బట్టలు కట్టుకోలేదు, సరే ఓకే అది అయిపోయింది, దాని తర్వాత మంచిగా వస్త్రధారణ చేసుకున్నారు, మేము రెస్పెక్ట్ చేస్తున్నాం, మీరు ఏదో ఒకటి విద్య నేర్చుకుంటున్నారు, నేర్పిస్తున్నా అన్నారు, సనాతన ధర్మాల గురించి మాట్లాడుతున్నారు. మీరు మాట్లాడినా ఒకటే, మాట్లాడకపోయినా ఒకటే, ఎందుకంటే మీరు మాట్లాడితే అనవసరమైన టాపిక్ అవుతుంది అది. ఈ మాటలా మాట్లాడేది? కనీసం మినిమం ఈవిడ ఏం నేర్పిస్తుంది వాళ్ళ శిష్యురాలికి, వర్షినికి ఈవిడ ఏం నేర్పిస్తుంది? ఈవిడనే జనాలలో అడ్డమైన పచ్చిబూతులు మాట్లాడుతుంది, ఈవిడ ఏం నేర్పిస్తుంది చెప్పండి? మళ్ళీ ఈవిడ దగ్గర శిక్షణ ఒకటి. అబ్బాబాబాబా, ఛీ అమ్మా, ఈ ఆడియో వినిపించాలంటేనే దరిద్రంత దారుణంగా ఉంది. ఎట్లాంటి బూతులు అంటే అవి అసలు ఒక మానవాళిలో మాట్లాడతారో మాట్లాడరో కూడా, అది కూడా అఘోరి అని పేరు పెట్టుకొని ఈవిడ జనాలలో జన సంచారం చేసుకుంటూ పబ్లిక్ మొత్తం ఏమంటారు పబ్లిక్ ని డిస్టర్బెన్స్ చేస్తుంది. ఎక్కడ వెళ్తే అక్కడ ఫస్ట్ మన ఆ కేసులో తోసి లోపలేయాలి ఫస్ట్ పోలీస్ వాళ్ళందరూ. మనీ కనీసం మినిమం కామన్ సెన్స్ లేకుండా, అది కూడా ఇంకొకటి ఏమన్నా మాటలు అయ్యి అదంతా పక్కకు పెడితే అన్నం పెట్టినోడికే సున్నం పెట్టే రకం ఈ అఘోరి. వాళ్ళేదో వన్ వీక్ షెల్టర్ ఇస్తే ఈవిడ చేసిన అరాచకాలు అట్లాంటివి. ఏదో బీటెక్ చదువుకునే అమ్మాయి శ్రీవర్షిని ఇంట్లో షెల్టర్ ఇచ్చినందుకు పోనీ ఆ వన్ వీక్ ఉందా అయిపోయిందా, అయిపోయింది. దాని తర్వాత కూడా అమ్మాయిని, ఆ అమ్మాయి ఎట్లాంటి అమ్మాయో నాకు అర్థం కావట్లేదు. బీటెక్ చదివిన అమ్మాయికి మినిమం కామన్ సెన్స్ లేదు. కనీసం ఈ ఈవిడ అఘోరి గారు పబ్లిక్ లో ఈ విధంగా మాట్లాడుతున్నప్పుడైనా ఆ వర్షిని అనేట ఆమె రియలైజ్ అవ్వాలిగా. ఈమె సంస్కృతి సంప్రదాయాలను కాపాడడానికి ఉందా, నేను ఈమె దగ్గర ఏం విద్య నేర్చుకోవాలి, ఈమెనే పచ్చి అమ్మనా బూతులు తిడుతుంది, నేను ఈమె ఈవిడ దగ్గర ఏం విద్య అభ్యసించాలని ఆమె కన్నా కామన్ సెన్స్ లేదా? వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళ దగ్గరికి వెళ్తే ఘోరాతి ఘోరంగా ఏడుస్తున్నారు. వాళ్ళ అన్నయ్య కంప్లైంట్ పెట్టాడు, వాళ్ళ అమ్మ నాన్న కంప్లైంట్ పెట్టారు. షెల్టర్ ఇచ్చిన పాపానికి ఆ ఫుడ్ లో ఏదో కలిపి పెట్టిందంట. వాళ్ళ అమ్మగారు వాళ్ళు వీళ్ళు అడిగినప్పుడు ఆ పిల్ల చదువుకుంటుంది కదా జ్ఞానం ఎక్కువ పెరగడానికి అనంట. మొత్తం ఫోన్ లో అక్కడ ఇక్కడ మొత్తం ఇన్ఫ్లుయెన్స్ చేసి ఆ పిల్ల జీవితాన్ని ఆగం చేస్తుంది. ఆ పిల్లకేమన్నా బుద్ధుందా బుర్రుందా నాకు అర్థం కావట్లేదు. చదువుకున్న అమ్మాయే కదా, ఇట్లాంటివి చేసి ఈమె లెక్క తయారైదామని చూస్తున్నదా నాకు అర్థం కావట్లేదు. రోడ్డు మీద ఇట్లా పచ్చిబూతులు మాట్లాడుకుంటా ఎవడు మాట్లాడితే వాడి మీదకి ఎదురుకే ఎదు ఎదురెళ్ళుకుంటూ కరెక్టేనా అసలు ఇది? ఈవిడ మీద ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవాలి ఎవరో ఒకరు. ఫస్ట్ ఆఫ్ ఆల్ భయపడుతున్నారు ఈవిడ మీద కంప్లైంట్ తీసుకోవాలన్నా, వాళ్ళన్న విష్ణు అదే చెప్తున్నారు. ఈవిడ మీద కంప్లైంట్ తీసుకోవాలంటే పోలీస్ వాళ్ళే భయపడుతున్నారు. ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంది, అసలు ఆమె ఎక్కడ తిరుగుతుందో తెలీదు, ఎక్కడ ఉంటుందో తెలీదు, ఆమెను మేము ఎలా ఫేస్ చేయాలంటున్నారంట. అదంతా పక్కన పెడితే వర్షిని వాళ్ళని ఫిజికల్ గా టార్చర్ చేయడం అనేది కరెక్ట్ కాదు. సిగరెట్లు తెప్పించుకోవడం, మందు తెప్పించుకోవడం అది ఆమె పర్సనల్ ఇష్యూ. ప్రతి మనిషి అన్నాక తినాలి, తాగాలి. అసలు ఈ అమ్మాయిని అంటే అంటే ప్రతి ఒక్కరు అంటే వాళ్ళ అమ్మ వాళ్ళు కిడ్నాప్ చేసిందని కేసు పెట్టారు. ఈవిడ ఈవిడ ఏ విధంగా మోటివేట్ చేయకుండా ఉంటే ఈవిడ ఈవిడ దగ్గరనే ఉంటా అంటది. మరి ఇప్పుడు కిడ్నాప్ చేయలేదు, మరి అఘోరి గారే చెప్పొచ్చు కదా, వద్దమ్మా నువ్వు చదువుకో, ఇన్ని రకాలుగా ప్రాబ్లమ్స్ మీ ఇంట్లో వాళ్ళు ఏడుస్తున్నారు, అదంతా ఎందుకు ఆలోచించట్లేదు, ఆ అమ్మాయిని ఎందుకు రిటర్న్ పంపించట్లేదు, ఆవిడ దగ్గరనే ఉంచుకుంటున్నారు మోటివేషన్ చేసి చేసి చేసి. కరెక్టే అంటారా? ఇలా రోడ్ల మీద ఎక్కడ పడితే అక్కడ పచ్చిబూతులు మాట్లాడుకుంటూ ఇష్టం వచ్చినట్టు తిరగడం, అసలు ఈవిడ ఎక్కడ అఘోరియో ఏంటో, ఎక్కడి నుంచి వచ్చిందో అక్కడికి తన్ని తరిమించి పంపించేయండి. అసలు అఘోరి అన్న రెస్పెక్ట్ తీసుకుంటున్నారా అమ్మా మీరు ఫస్ట్? నాకు అర్థం కావట్లేదు. అసలు కనీసం మాటకి అడ్డు అదుపు ఏమైనా ఉందా? ఏ లెవెల్లో మాట్లాడాలి, జనాల ముందు ఎలా ఉండాలి, మనం ఎలా రెస్పెక్ట్ తీసుకోవాలని. అబ్బబ్బబ్బబ్బబ్బా, ఆ ఆడియో వింటుంటే దేవుడా నాయన చచ్చిపోబుద్ది అవుతుంది అసలుకి.
నీలాంటి పిచ్చోళ్ళు ఉండడం వల్లనే మళ్ళా ఇప్పుడు మళ్ళా మతాల కొట్లాటలు ఒకటైతున్నాయి. ఆ ఇట్లాంటి పిచ్చి పిచ్చి చేయడం వల్లనే మతాన్ని నమ్మకుండా పోతున్నారు ఎవరు, నీలాంటి పిచ్చి గొర్రెల వల్లనే. నువ్వు సనాతన ధర్మం కాపాడుతావు, మళ్ళీ దాని గురించి విద్యను అభ్యసిస్తావు, నీకు శిష్యుల్ని తయారు చేస్తావు. బూతులు చెప్పి నేర్పిస్తావా ఏమి? ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు ఏమైనా చేసుకో, మేము ఒక మనిషిగా నీకు రెస్పెక్ట్ చేస్తాం, అంతేగాని ఎక్కడ పడితే అక్కడ బూతులు మాట్లాడి, అది కూడా పోలీస్ వాళ్ళని మాట్లాడి, ఇవన్నీ కరెక్ట్ కాదు అసలు. ఎప్పుడైనా సరే నువ్వు ఎలా గౌరవం ఇస్తావో, నువ్వు ఎలా మర్యాద ఇస్తావో ఎదుటి మనుషులు కూడా నీకు అలాగే మర్యాద ఇస్తారు. ఇప్పటికే నువ్వు ఇంత నానా రకాలుగా బట్టలు లేనప్పుడు తిరిగినప్పుడు మర్యాద ఇచ్చినారు, అక్కడిక్కడ తిరిగి ఇష్యూస్ జరిగినప్పుడు ఇచ్చినారు, ఆఖరికి ఇప్పటికి కూడా నీకు మర్యాద ఇస్తున్నారంటే ఆ మర్యాదను నువ్వు కాపాడుకోవాలి ఖచ్చితంగా. మర్యాదను కాపాడుకొని మర్యాదను తీసుకో. అసలు ఏం మాట్లాడుతుందో అసలు ఆ మాటలు అబ్బా లిటరల్లీ చెప్తున్నా, అసలు వీడియో చేయాలంటే కూడా అదో రకంగా ఉంది. మళ్ళీ పేరుకు అఘోరి, లాస్ట్కి ఏమైపోతుందో నువ్వే ఊహించుకో. దేవుడు పేర్లు చెప్పుకొని అటు చేసి ఇటు చేసి అది తెలుసు ఇది తెలుసు అది కాపాడుతా ఇది కాపాడుతా, ఏం కాపాడుతున్నావు నువ్వు? అసలు నీకే తెలవాలి, ఇంకా నీ ఇష్టం. ఈవిడ మీద ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవాలని నా ఎస్ సిక్స్ త్రీ entertainment ద్వారా నేనైతే చెప్తున్నాను. ఎందుకంటే ఈవిడ పబ్లిక్ గా చాలా నానా రకాలుగా అసభ్యకరంగా ప్రవర్తించి ఫస్ట్ ఆ కేసు ఫైల్ చేయాలి ఈమె మీద. ఇష్టం వచ్చినట్టు ఎవరిని పడితే వాళ్ళని బూతులు మాట్లాడడం, ఎవరిని పడితే వాళ్ళని మనుషుల మీదకి వెళ్ళడం.